ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బకాయిలు విడుదల కానున్నాయి. సిపిఎస్, జీపీఎస్, ఏపీజీఎల్ఐ కింద కలిపి మొత్తం 6,200 కోట్లు విడుదల చేసేందుకు అధికారులు సిద్ధమయ్యారు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్న ఉద్యోగుల సంక్షేమానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తుందని సీఎం అన్నారు. బకాయిల విడుదలపై ఏపీజేఏసీ హర్షం వ్యక్తం చేసింది. మిగిలిన పెండింగ్ అంశాలపైన సానుకూలంగా స్పందించాలని ప్రకటనలో కోరింది. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలోని ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పిందండి. గత 5 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న 6,200 కోట్ల రూపాయల బకాయిలను విడుదల చేసేందుకు ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. ఈ చెల్లింపులు వివిధ విభాగాలకు సంబంధించినవి. ముఖ్యంగా సిపిఎస్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ లాంటి విభాగాలకు ప్రభుత్వం నిధులు విడుదల చేయనుంది. అలాగే ఇక గతంలో సిపిఎస్ కంట్రిబ్యూషన్లు ఆలస్యం కారణంగా జమ కాలేకపోయిన నెలల క్రెడిట్లు ప్రస్తుతం ఖాతాలో జమ అవుతున్నాయి. అలాగే మిస్సింగ్ క్రెడిట్స్లో కొంత మొత్తం ఇప్పటికే జమ కాగా మిగిలిన నెలల బకాయిలను ఈ విడతలో విడుదల చేయనున్నారు. అలాగే పార్టియల్ విడ్రవల్ పెండింగ్లో ఉన్నవారికి ఆ అమౌంట్ అందే అవకాశం అయితే ఉందండి. అలాగే ఉద్యోగులు తీసుకున్న లోన్లకు సంబంధించి ప్రభుత్వం చెల్లింపులు చేయనుంది. రిటైర్మెంట్ కోసం సొమ్ము ఉపసంహరించుకున్న ఉద్యోగులకు పెండింగ్ చెల్లింపులు అందనున్నాయి. గతంలో జమ కాకుండా మిగిలిన పీఎఫ్ డిడక్షన్లు కూడా ఖాతాలో జమ అవుతాయండి. అలాగే గడువు ముగిసిన పాలసీలకు సంబంధించిన బకాయిలు విడుదల చేయనున్నారు. ఉద్యోగులు తీసుకున్న లోన్లు పూర్తిగా చెల్లించబడిన వారికి మిగిలిన బకాయిలు అందించనున్నారు. అలాగే ఇక పెండింగ్లో ఉన్న బీమా డిడక్షన్లు ఖాతాలో జమ అవనున్నాయి. అలాగే ఇప్పటి వరకు ప్రభుత్వం చెల్లించిన బకాయిల వివరాలు చూస్తున్నట్లయితే 2024 జనవరిలో 1,300 కోట్ల రూపాయలు అయితే విడుదలయ్యాయండి. తాజాగా ఇప్పుడు 6,200 కోట్లు రూపాయలు చెల్లింపులకు ఆదేశాలు ఇచ్చారు. మొత్తంగా కొత్త ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ద్వారా 7,500 కోట్ల రూపాయల బకాయిలు ఉద్యోగులకు అందాయండి. అలాగే ఇక ఈ బకాయిల విడుదల వల్ల సిపిఎస్ ఉద్యోగులకు భవిష్యత్ పెన్షన్ నిధులు మెరుగుపడతాయి. అలాగే జీపీఎస్ ఉద్యోగులకు పెండింగ్ లోన్లు, మిస్సింగ్ క్రెడిట్లు ఖాతాలో జమ అవుతాయి. అలాగే ఏపీజీఎల్ఐ ఉద్యోగులకు బీమా సంబంధిత మొత్తం ఖాతాలో జమ అవుతుందండి. ఈ నిర్ణయంతో ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక భరోసా పెరుగుతుందని, భవిష్యత్తులో మరిన్ని విడతలుగా మిగిలిన బకాయిలు కూడా చెల్లించే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.